Hi అండి, నమస్తే. నేను మీ Sravanthi. Welcome to Sravanthi Foods. ఈరోజు మన వీడియోలో చాలా easy గా అప్పటికప్పుడు చేసుకునే ఒక మంచి Recipe ని చూద్దాము. దీనిని లంచ్లోకైనా డిన్నర్లోకైనా లేకుంటే ఇంట్లో ఎలాంటి టిఫిన్ పిండి లేనప్పుడైనా వెరైటీగా ఏదైనా తినాలనుకున్నా ఇలా ఒక కప్పు గోధుమ పిండితో ట్రై చేయండి. వెరైటీగా టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. దీని ప్రాసెస్ కూడా చాలా easy. ముందుగా ఇలా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఒకటి రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ వేడైన తర్వాత కొద్దిగా జీలకర్రను వేసుకోవాలి. అలాగే ఒక నాలుగైదు పచ్చిమిర్చీలను వీలైనంత సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ మిర్చి కాస్త ఫ్రై అయిన తర్వాత ఒక ఆనియన్ని ఇలా పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ ఆనియన్ని ఇలా మూత పెట్టి ఒకటి రెండు నిమిషాలు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇలా ఆనియన్స్ కాస్త మెత్తబడిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక చిన్న పొటాటోని సన్నగా తురుముకొని ఈ విధంగా తురుముకున్న పొటాటోని వేసుకోవాలి. ఆ తర్వాత ఒక క్యారెట్ని ఇలానే సన్నగా తురుముకొని వేసుకోవాలి. చూడండి, వీటిని ఇలా అంతా కలిసేలా కలుపుకొని మూత పెట్టి ఒక రెండు నిమిషాలు వీటిని కాస్త ఫ్రై చేసుకుందాం. మరీ డీప్ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, కాస్త ఇలా ఒకటి రెండు నిమిషాలు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇలా అంతా ఓసారి కలిపేసుకొని ఇందులోనే రుచికి తగ్గట్టు సాల్ట్ వేసుకోవాలి. ఇలా అంతా ఓసారి కలుపుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ కడాయిని పక్కన పెట్టుకుందాం. ఆ తర్వాత ఇలా ఒక బౌల్ తీసుకొని ఇందులోకి ఒక కప్పు గోధుమ పిండిని వేసుకోవాలి. అలాగే ఒక కప్పు బియ్యం పిండిని వేసుకోవాలి. ఈ రెండింటిని బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న వీటిని వేసేసుకోవాలి. ఇలా ఆలు క్యారెట్ మిశ్రమాన్ని వేసుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా కొత్తిమీరను వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ వరకు సగ్గుబియ్యాన్ని నేను ఇక్కడ ఒక గంట ముందు నానబెట్టి పెట్టాను. ఇలా ముందుగానే నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని వేసుకుంటే వీటి టేస్ట్ చాలా బాగుంటుంది. ఆ తర్వాత ఇలా అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి.
ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ని పోసుకుంటూ ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా కలుపుకోవాలి. చూడండి, దీని కన్సిస్టెన్సీ అనేది మరీ చిక్కగా కాకుండా మరీ పల్చగా కాకుండా ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇలా అంతా బాగా కలుపుకొని ఇప్పుడు ఈ బౌల్ని పక్కన పెట్టి స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకుందాం. ఇలా ఆయిల్ వేడైన తర్వాత మనం ముందుగా కలిపెట్టుకున్న ఈ గోధుమ పిండి మిశ్రమాన్ని ఇందులోకి ఈ విధంగా ఒక గరిటెడు ఒక గరిటెన్నర ఇలా వేసుకోవాలి. మీరు చిన్నగా కావాలనుకుంటే చిన్నగా వేసుకోవచ్చు, పెద్దగా కావాలనుకుంటే పెద్దగానైనా వేసుకోవచ్చు. ఇలా అంతా సమానంగా స్ప్రెడ్ చేసుకోవాలి. మరీ మందంగా కాకుండా మరీ పల్చగా కాకుండా ఇలా వేసుకొని మూత పెట్టి మంటను లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ ఒకటి రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా ఒకవైపు పూర్తిగా ఫ్రై అయిన తర్వాత రెండో వైపుకి తిప్పి వేసుకోవాలి. ఇప్పుడు రెండో వైపు కూడా మూత పెట్టి మంచిగా ఫ్రై అయ్యేలా ఫ్రై చేసుకోవాలి. చూడండి, రెండో వైపు కూడా ఎంత చక్కగా ఫ్రై అయిందో. ఇప్పుడు దీనిని తీసి ఇలా ప్లేట్లోకి వేసుకోవాలి. ఇదే విధంగా పిండి మొత్తం చేసుకోవాలి. ఇదే విధంగా పిండి మొత్తం చేసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే ఉండి అప్పటికప్పుడు చేసుకునే ఈ గోధుమ పిండి ఊతప్పాలు చూడండి, అన్నీ కూడా చాలా బాగా వచ్చాయి. చూడ్డానికి కూడా కలర్ఫుల్గా చాలా బాగున్నాయి కదా. ఇందులోకి ఎలాంటి చట్నీలు అవసరం లేదు. మనం ఉప్పు, కారం, ఆనియన్స్ అన్నీ ఇందులోనే వేసి చేసాం కాబట్టి ఇలాగేనైనా తినవచ్చు. అప్పటికప్పుడు ఏదైనా చేసుకోవాలనుకుంటే ఇలా చేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. మనం ఇందులో సగ్గుబియ్యం, క్యారెట్, గోధుమ పిండితో చేసుకున్నాం కాబట్టి హెల్త్కి కూడా చాలా మంచిది. తప్పకుండా ఓసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అంతే అండి, అప్పటికప్పుడు చేసుకునే ఈ Recipe మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.